కడప జిల్లాలో RTPP బూడిద తరలింపు వివాదంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సహా జేసీ ప్రభాకర్ రెడ్డి, భూపేష్ రెడ్డికి సీఎంఓ నుంచి పిలుపందింది. బూడిద తరలింపుపై ఆదినారాయణ, జేసీ వర్గాల గొడవ తలెత్తగా ఇరు వర్గాల ఘర్షణపై జరిగింది. విషయం తెలుసుకున్న సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ చంద్రబాబును కలవాలని సీఎంఓ నుంచి ఇరువురికి ఆదేశాలు అందాయి. కడప జిల్లాలో RTPP బూడిద తరలింపు వివాదంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సహా జేసీ ప్రభాకర్ రెడ్డి, భూపేష్ రెడ్డికి సీఎంఓ నుంచి పిలుపందింది. బూడిద తరలింపుపై ఆదినారాయణ, జేసీ వర్గాల మధ్య గొడవ తలెత్తగా ఇరు వర్గాల మధ్య ఘర్షణపై జరిగింది. విషయం తెలుసుకున్న సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ చంద్రబాబును కలవాలని సీఎంఓ నుంచి ఇరువురికి ఆదేశాలు అందాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
ఇద్దరు నేతలు కూడా అటు జేసీ ప్రభాకర్ రెడ్డి, ఇటు ఆదినారాయణ రెడ్డి, అలాగే జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి ముగ్గురు కూడా సీఎం ఆఫీస్ కు వెళ్లారు. సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు నారావారిపల్లి నుంచి 11:15కు అట్లా బయలుదేరి ఆయన మధ్యాహ్నానికి అక్కడికి చేరుకుంటాడు. అయితే ఈ రోజు ఆయన షెడ్యూల్స్ ఉన్నాయి. ఆ షెడ్యూల్స్ మధ్యలో ఎప్పుడో ఒకసారి వీళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడతారు అన్న ఒక సమాచారం ఉంది. ఇప్పటికీ కూడా 4 రోజులు గడుస్తుంది ఈ వివాదం మొదలై, ఇప్పటికీ కూడా సర్దుమనగట్లేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి పంపించినటువంటి 6 లారీలు అక్కడే ఉన్నాయి. వాటికి లోడింగ్ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీడీపీ బీజేపీ నేతలు అడ్డుకుంటున్న పరిస్థితి. ఈ వివాదము పరిష్కరించడానికి ఎవరు చొరవ చూపకపోవడం, ముఖ్యంగా పోలీసులు అయితే అక్కడ ఘర్షణ వాతావరణం లేకుండా చూడగలుగుతున్నారు, కానీ దాన్ని పరిష్కరించలేని పరిస్థితిలో ఉండడంతో నేరుగా చంద్రబాబు నాయుడే రంగంలోకి దిగాడు. ఇద్దరికి కూడా ఇప్పటికే సమాచారం అందించారు. అసలు ఏం జరుగుతుందనే విషయాలపైన ఇప్పటికే సీఎం చంద్రబాబు ఒక రిపోర్ట్ కూడా తెప్పించుకున్నారు. అసలు ఆర్టీపీపీలో ఫ్లయాష్ ఏంటి, దాన్ని దేంట్లో వాడతారు, ఏంది టెండరింగ్ సిస్టమా, ఎలా ఉంటుంది అక్కడ వ్యవహారం అనేది మొత్తం తెచ్చుకున్నారు. దాంట్లో నిజానిజాలు ఏంటి, ఎవరికి న్యాయం ఉందో ఎవరిది అన్యాయం ఉందనే కోణంలో ఆలోచించి ఆయన ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. లేదంటే మధ్యస్థంగా పంపకాలు జరిగే అవకాశం ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో అప్పటి తాడిపత్రి, జమ్మలమడుగు ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే 50-50 షేర్ చేసుకున్నారో ఇప్పుడు కూడా అలాగే కొనసాగాలి, అలాగే చేసుకోండి అని చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికైతే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు ఇప్పటికే అంగీకరించారు. లోడింగ్ చేసినటువంటి పాత బ్యాలెన్స్ ఇవ్వడంతో పాటు ఆ ట్రాన్స్పోర్ట్ లో సగభాగం ఇస్తే అయినా తమకు అభ్యంతరం లేదు, మేము అడ్డుకోము లారీల్లో ఉంటే ఇప్పటికే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు చెప్పిన నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి దానికి అంగీకరించట్లేదు. మొత్తం తనకే ట్రాన్స్పోర్ట్ వ్యవహారం మొత్తం తనకే కావాలి, ఎల్ఎన్టీ కంపెనీ తన నియోజకవర్గంలో ఉంది కాబట్టి తానే దానికి సప్లై చేయాలంటూ కూడా ఆయన మొండికేసి కూర్చున్న నేపథ్యంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఎలాంటి పరిష్కారం చూపుతారనేది చూడాలి.
Right, thanks for the update Sudarshan Reddy.